అయ్యో ఊడు ఎందుకైనా జోలాలి జో జో ఉయ్యాల కట్టిరి బిడ్డ జోలాలి జో జో. అయ్యో ఊగు అని మీది అమ్మ జోలాలి జో జో ఊళ్ళకు ఆయన బిడ్డ జోలాలి జో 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 జో. జోలాలి జో. చిరులలికించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు,
చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
చిరులలికించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు,
చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
ఏ తీలోన బిడ్డ నువ్వైతూ గడ్డవో, ఎండాకెత్త బిడ్డ నువ్వు కరిగిపోతావా.
ఎండాగడ్డ బిడ్డ నువ్వు కరిగిపోతావో.
ఏ తీలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలికెత్త బిడ్డ నువ్వు వల్లిపోతావా.
ఏటిలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలి గడ్డ బిడ్డ నువ్వు మళ్ళీ పోతావో.
ఏటిలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలికెత్త బిడ్డ నువ్వు వల్లిపోతావా.
ఏటిలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలి గడ్డ బిడ్డ నువ్వు మళ్ళీ పోతావో.
అటువంటి రాణి పట్టాభిరాణి సుభద్రదేవి ఓ దాచిలాల ధర్మకంతలాల నేను ఒక్కదాన్ని లోకి లోపల సంబరపడితే సంబరపడ్డట్టు కాదు. నడిలో ఉన్న నీ రాజుల కచ్చరి కడ నా యొక్క భర్త రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. ఓ దాచిలాల మీరు పోయి నా యొక్క భర్త చెప్పంగానే చెప్పిన మరి ఏనాడు సుభద్రదేవి వాళ్ళకుతున్నదో రాని పట్టాభిరాని మాట పట్టుకుని దాచల్లే రాజు వేడికెత్తబోతున్నారు. ఓ తల్లి కాలం పెడతావా?
దాసు వల్ల అయినా ఎట్లా పోతున్నారు? రామ రామ ఎట్లా పోతున్నారు? ఓ వదిలే వచ్చినల్లా బాయి వచ్చినల్లా
వదిలే నువ్వు
వదిలే వచ్చినల్లా బాయి వచ్చినల్లా రాగ రాగన వచ్చిన
నువ్వు అంటే వదిలే నువ్వు వచ్చినల్లా బాయి నువ్వు వచ్చినల్లా అంటే వదిలే నువ్వు వచ్చినల్లా బాయి నువ్వు వచ్చినల్లా
రాగ రాగన వచ్చిన అనుకున్నవంటే కడుపుల
వదిలే నువ్వు వచ్చినల్లా బాయి నువ్వు వచ్చినల్లా
అనుకున్నవంటే
వదిలే నువ్వు వచ్చినల్లా బాయి నువ్వు వచ్చినల్లా వదిలే నువ్వు వచ్చినల్లా బాయి నువ్వు వచ్చినల్లా
అయ్యో దెబ్బటి కడతా లాగరుగాను, అయ్యో దెబ్బటి కడతా లాగరుగాను కదిలే వచ్చినల్లా
వచ్చినల్లా.
అగో రాజు అడిగే రాజ్యాలు వచ్చిర్రా. అయ్యో రాజులారా చక్కదనకు బిడ్డ ఏనాడు జన్మనిచ్చిందా? అయ్యో అయ్యరావు రాజులారా రాజులారా, అయ్యో అయ్యరావు రాజులారా రాజులారా, అయ్యో ఏమంటే చెప్పవాలి రాజులారా, అయ్యో మీ యొక్క రాజులారా రాజులారా, అయ్యో కన్న బిడ్డ పుట్టింది రాజులారా, అయ్యో మీ యొక్క భార్య రాజులారా, రమ్మాలి ఉన్నదట రాజులారా.
ఆగ చూసిన ఏడుగురు దాసళ్ళు రాజాన యువరాజు బేటికొచ్చి అయ్యా ఇవల్ల ఈ రోజు నీకు చక్కని బిడ్డ జన్మించిందా అని పలకంగానే ఆ రాజు సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. అరే నా బిడ్డను నేను కళ్ళ చూసుకోవాలని వచ్చిన దాసళ్లకు మెడ లోపలి బంగారు వరాలు పేర్లు తీసి ఏడుగురు దాసళ్లకు దానం చేసిండు. దానము చేసి అటువంటి రాజ్యాన యువరాజు భవనాల బేటికి నేను సమ్మక్క సారక్క జాతర పోయి వచ్చిన భారతి ఎన్ని జాతర పోయి వచ్చిన జాతర పోయి వచ్చిన భారతి ఎన్ని జాతర పోయి వచ్చిన ఇటువంటి నగరాలు ఎన్నో తిరిగి వచ్చిన ఎన్నో తిరిగి వచ్చిన వాడళ్ళు ఎల్లేనా మేడాలెల్లేనా మేడాలెల్లేనా మేడాలు దాటుతున్నారా దాటుతున్నారా లోగిళ్ళ బేటికి వస్తా ఉన్నాడా వస్తా ఉన్నాడా. దండివాడు రారాజు అనగా వాడ వాడలెల్లకుండ వాడి మేడలెల్లకుండ లోగిళ్ళ బేటికి ఆరాజు ఆరాజు వత్తుండు వస్తున్నాడు ఆ దొర వత్తుండు
వస్తున్నాడు.
రాజ్యాన యువరాజు భవనాల బేడికి లోగిళ్ళ బేడికి ఎప్పుడు ఏరవచ్చిండో వచ్చే రాజును కన తల్లి కళ్ళ చూసింది. ఆ
మరి ఆ సంగతి
దండివాడు రాజు రమరామ లోగిళ్ళ బేడికే రమరామ. ఆ రాజ్యాన యువరాజు లోగిళ్ళ బేడికి ఎప్పుడు ఏరవచ్చిండో భార్య సుభద్రదేవి కన్న బిడ్డలు తీసి కొడుకు ఒడి లోపల భర్త ఒడి లోపల పెట్టంగానే ఆ రాజు మనసు లోపల అనుకుంటున్న ఇరవై ఒక్క రోజు దాకా ఎవరి ఇళ్ళల్లో పొగలేద్దన్నాడు. ఊరంతా సాటింపు ఏమిస్తున్నాడు, అన్న దానం ఎప్పుడు మంచి పెడుతున్నాడు. ఒక రోజు వెళ్తుంది, రెండు రోజులు, ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తున్నది. ఇరవై ఒక్క రోజు నాడు నూట ఒక్క మంది బ్రాహ్మణులు వినిపించిన గాని అప్పుడు అంటుంది అమ్మవారు సుభద్రదేవి, నా బిడ్డ పేరు నేనే పెడతానా అనేటువంటి కన్న తల్లి సుభద్రదేవి కన్న బిడ్డ పేరు ఇప్పుడే పెడతానా అని. ఓ బిడ్డ శివజ్యోతి, నా బిడ్డ శివజ్యోతి, ఏ ఓ బిడ్డ శివజ్యోతి, నా బిడ్డ శివజ్యోతి, నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారు, ఓ నాకన్నా ఎక్కువ నీకెవ్వరున్నారు.
ఇరవై శంకర
ఏ పలువయ్యా ఒకదాయి పండబెట్ట ఒకదాయి అదే బిడ్డను నోట పెంచుతున్నారు. అయ్యో నోట పెంచే బిడ్డని ఆడ పెంచుతున్నారు. కన్న బిడ్డకు ఇరవై ఒక్క రోజు నాడు పేరు ఎప్పుడు పెట్టిండ్రో ఏడేడు తాయిల పెట్టి మన కన్న బిడ్డలు పెంచి పెద్ద ఎత్తున్నదే. ఇంటింటే ఆ బాల చూసిన ఆడవిల్ల చూసిన శివజ్యోతి. రామ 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 హరి రామ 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 ఆడి బాల చూడవరా రామ రామ
రమ రమ
బాల పెరుగుతున్నది రామ రామ రెండు ఏళ్ళ పిల్లలు రామ రామ బాల పెరగబట్టే రామ రామ రెండు ఒకటి రామ రామ మూడేళ్ళ బాలరు రామ రామ ముచ్చటాడుతున్నది రామ రామ నాలుగేళ్ళ బాలరు రామ రామ నడవ సాగుతున్నది రామ రామ. ఆ ఐదేళ్ళ కన్న బిడ్డ ఆడవిల్ల శివజ్యోతి ఎప్పుడైందో ఆ కన్న బిడ్డ ఐదేళ్ళ కన్న బిడ్డ ఎదిరి బోడలా ఆడుతున్నది పాడుతున్నది. ఆడేటి బిడ్డను అమ్మవారు సుభద్రదేవి కళ్ళ చూస్తే అమ్మవారు సుభద్రదేవి కళ్ళ చూసి నా బిడ్డ మన గురువు చేతులు పెట్టాలి. గురువు చేతులు పెడితే గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటారు.
కట్నాలు కానుకలు ఏమి ఇచ్చినా వాళ్ళు రాజులు పిలుసులు పెట్టుకోకూడదు. మేము ఇస్తున్నాం కాబట్టి మీరు దయచేసి మీరు ఏదో పాడేది వాడు నాకు ఆడికెళ్ళి ఒక పని ఉండదు. ఎవరో కట్నాలు ఇస్తున్నారు, కట్నాలు ఇస్తున్నారు, రెడీ చేసిన మనిషి వచ్చి ఏ బాబు మేము ఇస్తాం కదా, దయచేసి కట్నాలు ఇచ్చిన వారు మీరు మీ
నేను ఎందుకు ఇచ్చిన వాడు కానీ ఎందుకు చెప్పిన వాడికి పిచ్చి లంజోడుకు వాడు పిచ్చకుడు లంజోడు గాడు వాడు బర్రెల కొడితే మైకుంటుందా?
శివజ్యోతిని ఐదేళ్ళ బిడ్డ ఎవరైండ్రో, ఐదేళ్ళ బిడ్డ ఏమైందో కన్న బిడ్డ పేరు ఆ శివజ్యోతి పేరు.
కథ చెప్తున్నావు, కథనే చెప్తున్నావు. బరే బరే.
ఐదేళ్ల బిడ్డ ఎదిరి బోడలాడుతున్నది పాడుతున్నది. ఆడేటి కన్న బిడ్డను అమ్మవారు సుభద్రదేవి కళ్ళ చూసింది. బిడ్డలు తోలుకొని గురువు చేతుల పెడతా గురువు చేతుల పెడితే గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటారు, పంతులు చెప్పిన మాట పాటించి వింటారు, సారు చెప్పిన మాట సక్కంగా వింటారు. అని బిడ్డ బయటికి పోతున్నా అని బయలుల్లి ఎట్లా వస్తున్నారు నా తల్లులాలమ్మ. బొంగురాలు బొంగురాలు ఆడేడి బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా. బొంగురాలు ఆడేడి బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా. ఏడాలకి లేదు నా బిడ్డ, నా బిడ్డ శివజ్యోతి నా బిడ్డ.
గోటీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా. చీరలేదు నా బిడ్డ, నా బిడ్డ శివజ్యోతి నా బిడ్డ. గోటీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా. నా బిడ్డన జడల్లో తల్లతో ఉన్నది, నా బిడ్డన జడల్లో తల్లతో ఉన్నది. నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డరా, అయ్యో నా బిడ్డ శివజ్యోతి నా బిడ్డరా, నువ్వు ఏము ఎత్తున్నావు అమ్మా నా బిడ్డరా, నువ్వు ఏం ఆటలాడుతున్నావు నా బిడ్డరా.
అయ్యో ఏమాటలాడుతున్నావు నా బిడ్డలు?
బిడ్డ శివజ్యోతి, నా బిడ్డ శివజ్యోతి, నువ్వు ఏం చెప్తున్నావే?
మమ్మీ నేనా నేను ఈ అమ్మమ్మతోటి అత్తకాయలు ఆడుకుంటున్నా.
అమ్మమ్మతోటి కచ్చకాయలు ఆడుకుంటున్నావా?
అమ్మ మీద నేను గొడ్డలు ఎక్కించిన
అయ్యో ఎన్ని ఎక్కించినవే?
ఐదు ఐదు ఎక్కించిన.
ఐదు ఎక్కించినవా? బిడ్డ రాజుల కులంలో పుట్టినావు కాబట్టి నువ్వు కచ్చకాయలు ఆడు న్యాయం కాదు, బడిపోదందాయే.
నేను బయటకు అప్పుడే పోయినా.
బయటకంటే కా బయటికి కాదే, బడికి స్కూల్కు.
మమ్మీ స్కూల్ పోతే ఏమొస్తుంది?
బిడ్డ కొద్దిగా
మమ్మీ స్కూల్ పోతే ఏమొస్తుంది?
స్కూల్ పోతే చదువు వస్తుంది.
చదువు వచ్చినాక
చదువు వచ్చినాకనా మంచి జాబ్ దొరుకుతుంది నీకు.
ఈ పట్టుకుపోయే కవర్లా జాబులా?
చే గవి కాదే, జాబ్ అంటే నౌకరి, కొలువు వస్తుంది.
ఓహో, కొలువు వచ్చినాక
కొలువు వచ్చినాక నా బిడ్డకు మంచిగా జాబ్ వచ్చిందని మంచి వరుణ్ణు చూసి మెచ్చిన పిల్లగాన్ని చూసి నీకు పెళ్లి చేస్తారు.
నాకా?
నీకే మందికి అనుకుంటున్నావా?
నాకు నాకు పెళ్లి చేసినాక
నీకు పెళ్లి చేసినాక ఇక మెల్లగా కాపురం మొదలు పెడతారు.
ఎంత జరుగుతుంది కాపురం జరిగినాక?
అందరికి జరిగినట్టే నీకు జరుగుతుంది. బోల బోల బోక బోకే.
ఎందుకు జరిగినాక?
ఇక కొడుకో బిడ్డలో పుడతారు.
పుట్టినాక?
ఇక పుట్టినాక నువ్వు ముసల్దాని అవుతావు మెల్లగా.
నేను ముసల్దాన్ని అయినాక?
నీ కొడుకులు పెద్ద పెరిగి నువ్వు ముసల్దాని అవుతావు.
అయినాక
ఇక ముసల్దాని అయినాక ఇక ముసల్దాని అయినాక ఇక అటు ఇటు చూస్తా అటు ఇటు చూస్తా ఆయనతో తొంభై ఏళ్ళ వరకు నువ్వు బొందలు పోతావు.
నీ అవ్వ లంచం నేను పొందలే.
లంచ కాదు, నా పేరు లక్ష్మి.
మీ నిన్ను కాదు, నీ అవ్వ నాకేమైతుంది?
అమ్మమ్మ.
అమ్మమ్మలందరూ దొంగలంజలు,
ఆగో మరి నానమ్మలే.
నానమ్మలు మంచోళ్ళు, దేవతలు.
ఆగో అమ్మమ్మలు ఎట్లా దొంగలంజలు, నానమ్మలు ఎట్లా మంచోళ్ళు చెప్పు.
ఎట్లా అంటే వాళ్ళ అమ్మమ్మలు కట్టెట్లా, బాబమ్మలు గిట్టెట్లా అంటే ఎంతైనా కానీ ఆడోళ్లకు నలుగురుల తల్లి కానీ అమ్మగారింటికి పానం కొట్టుకుంటది. ఇక కోడలు గిట్ల ఇంటికాడ ముసలి గిట్ల ఉన్నారు అనుకో, కోడలు కొంచెం కోడలు గిట్ల దొరికిందనుకో, ఏది చిటాపోట ఎప్పుడు లొల్లి పెట్టుకునే కోడలు దొరికింది అనుకో, ఇక ఆయన అనుకుంటుంది ముసలి, దీని ఇంట్లో పెరిగల్లా నేను మంచి కోడలని చేసుకున్న నా కొడుకు నన్ను రాసి రంపాన పెట్టబట్టి దీని దినాలు గాను నా బిడ్డికి నాలుగు రోజులు పోతా అని ఉపోస కన్నా నాలుగు రోజులు పోతున్నా అని బిడ్డింటికి వస్తుంది. బిడ్డింటికి రాగా ముసలి దాని ముఖం మొక్కలు ఇట్లా సప్పుడు దాడులు పెట్టుకొని వస్తుంది. ఇక బిడ్డ చూస్తుంది తల్లి రాగానే, అయ్యో మామ వస్తుంది మామ వస్తుంది అని మీద వాడు ఏడ్చినట్టు ఏడుతుంది. ఏడ్చి బాబా నువ్వు ఇట్లా బల్లెంకలు బల్లెంకలు ఎందుకని బాబా, నువ్వు ఎందుకు రంజి పెట్టుకున్నావా, ఎవరైనా రంజి పెట్టుకున్నావా అని ఓ బిడ్డకు ఎడికి వస్తుందో ప్రేమ తల్లి వీరా. ఇక ప్రేమతోటి ఓ నల్లికుంటే మాడుకావు పో చికెన్ సెంటర్ కడుకో, ఓకే చికెన్ తీసుకురా పో, పో కళ్ళకు మంచి తాడు పోతాడు కళ్ళు ఓ రెండు వందలు పట్టుకురా పో అంటది. పూరి చేస్తుంది, దేశ తట్టు పూరి చేస్తుంది, కిలోన్నర చికెను, రెండు వందల కళ్ళు. ఇక తల్లి బిడ్డ ముంగట పెట్టుకుంటారు. ముంగట పెట్టుకొని వావ గాడికట్టు గాలి ఎట్టున్నది, చిన్న వాళ్ళు ఎట్టున్నారు, ఈ పెద్ద వాళ్ళు ఎట్టున్నారు, గాడికట్లు వచ్చి ఎట్టున్నది. ఇక ఈ ముచ్చట పాడు ఆడళ్ళు ముచ్చట పెడితే ముచ్చట మూడేరు కానీ అసలే కొడవని. ఇక తల్లి బిడ్డ ముచ్చట పెట్టుకుంటా ముచ్చట పెట్టుకుంటా బేసే తట్టడు పూరిలు కట్టం, రెండు వందల రెండు వందల కళ్ళు కట్టం, కిలోన్నర చికెన్ కట్టం.
అబ్బా
ఇంకా అప్పుడు ముసలి అనుకుంటుంది, కళ్ళు పాడుగాను మా ఊర్లోకి కళ్ళు లేదు బిడ్డ, అత్త ఉత్తుత్తరు వచ్చు వస్తుంది కళ్ళు.
దగ్గర ఏయ్
ఏమి రీతి మీ కళ్ళు, మీ ఊరు కళ్ళు
ఉత్తు ఉత్తుత్తగా సప్ప సప్పగానండి
ఉత్తుత్తగానే ఉన్నది ఉంటది. అయ్యో ఏం చెప్తున్నావు అయ్యా, మా తల్లికి అలవాటు ఉంది పొద్దుకి నిద్ర పట్టకుంటే ఓ నైంటీ తీసుకురా, నా ఇంటి వేసుకుంటుంది ముసలి.
నైట్
అట్లా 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 వారం రోజులు ఉంటాయి, సుఖం దాచుకుంటుందా?
దాసుకోదు.
ఓ ముసలి నిగ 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 తయారు
అబ్బా
నిగ నిగ అయినాక అప్పుడు అంటారు వారం పదిహేను రోజులు ఉన్నాక, అయ్యో నా కోడ ఏం చేస్తుందో, నా కొడుకు ఏం చేస్తుందో, నా మనవడు ఏం చేస్తుందో, నేను వచ్చిన ఇల్లు ఇది వాటి ఇడిచిపెట్టి వచ్చి గిన్ని రోజులు బిడ్డింటి కాడ ఉండబట్టి అని పోతుంది. వెనకటోళ్ళకు బొడ్డు సంచి ఉండే, మూడు బొడ్డు సంచి, దాన్ని చిల్లర బదులు గల్లు గుళ్ళు గల్లు గుళ్ళు అంటే నేను చిన్న పోరుని అయితే కాళ్ళు పట్టుకొని సింగులు పట్టుకొని తిరుగుతా. అయ్యో మా అమ్మమ్మ పోతుంది, నాకు ఐదో పదో ఇద్దరు లొట్ట పదలు తీసుకుంటా అని అనుకుంటా. దాని దౌడల్లో పోక చూడ, బిడ్డ నేను పోతున్నా, బిడ్డ నేను పోతున్నా అని ఎగేసుకొని పోతుంది, ఎగేసుకొని పోతుంది.
ఏయ్
అదే బాపమ్మకి ఇట్ట ఉన్నట్టుంటే ఏది మా అవ్వలు ఒళ్ళు పెట్టుకున్నా కానీ ఆడ నన్ను వారేసి పోతే అయ్యో పిసముండ వేయింది, పత్తేర వేయింది, నా మనవని ఈడ వారేసి బాయే, నా మనవరాలు ఈడ వారేసి బాయే అని ఎత్తుకొని ఆడకట్ట అన్ని తిప్పుతాను. ఎవరు?
నానమ్మ
బాపమ్మ. ఆడు పది కిలోలు వాడు అతను పట్టవాడి పియా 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 అని అనుకుంటా
ఆడేవాడే ఐస్ క్రీమ్ వాడు.
ఐస్ క్రీమ్ వాడు. ఇక నేను వాడిని చూస్తా, మమ్మీ అమ్మమ్మ బాపమ్మ బాపమ్మ ఆపరా
నానమ్మ నానమ్మ ఏ ఏయ్ నానమ్మ ఐస్ క్రీమే.
క్రీమే ఐస్ క్రీమ్ అంటే నాలుగు కొరికితే మూడు గిలాసులు వేసి వేసి పెడుతుంది, ఏడు పుల్లలు ఊసిపోతాయి, ఒకటి చేతికి ఇస్తుంది. కొంత దూరం పోగానే దుకాణం కనబడుతుంది. మమ్మీ ఓ బాబమ్మ నాకు ఆపడాలి.
ఏ పోరి ఆపడాలు కాదు పాపడాలు.
ఆ పాపడాలు అంట ఐదేళ్ళకై దొర కొడుతుంది, ఒక నొట్టె పెడుతుంది.
ఏ ఏంటిది?
కడుపు కిరుకు కడుపు కిరుకు తింటే ఉద్దుకుంటాయి. అందుకొరకు బాపమ్మలేమో దేవతలు, అమ్మమ్మలందరూ దొంగలు అంజలు.
మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్మమ్మలు అవుతారా నానమ్మలు అవుతారే?
అలాగే తెలిసే వాళ్ళే బాపమ్మలు అవుతారో అమ్మమ్మలు అవుతారో వాళ్ళకి తెలిసే.
ఏంటిది?
ఈ జాతర అంతా బాగున్నారు మన
ఈ జాతరలు ఉన్న వాళ్ళందరూ అమ్మమ్మలు అవుతారా నానమ్మలు అవుతారా చెప్పిగా.
ఏమన్నా వాళ్ళు తెలిసే వాళ్ళు అనుకుంటారు లోపల ఏమంటాడు అని.
ఏంటిది?
బిడ్డ నేను అమ్మమ్మలైతే నేను అమ్మమ్మలంటే నువ్వు ఒక్క మాట అంటే నేను బతుకున్నా బిడ్డో బిడ్డో. ఈ కుంకున్నోళ్ళు ఏమో కానీ పన్నోళ్ళు లేదా ఒక్కొక్క గుడ్డు గుడ్డు నా బొక్క దొరకలే బిడ్డో నా బిడ్డ. అమ్మా అమ్మా నువ్వు వచ్చినవమ్మా, నేను అటువంటి ఒక మాట చెప్తున్నా.
వీళ్ళందరు నానమ్మలా అమ్మమ్మలా?
వీళ్ళందరు బాపమ్మలు,
ఇంకా నయ్యం బాపమ్మలు అన్న బతికే బతికినవు.
పన్నోళ్ళందరూ పన్నోళ్ళందరూ అమ్మమ్మలు.
నా బిడ్డ శివజ్యోతి రావే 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 నాకన్నా బిడ్డ రావమ్మా రావే రావే నాకన్నా బిడ్డ అయ్యో రావమ్మా నాకన్నా బిడ్డ.
ఏ నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకో.
ఏంది నా బిడ్డ శివజ్యోతి, నిన్నెత్తుకుంటే నేనుంటనా? నాలుగు మూలలు దొక్కిన పత్తి బత్త లెక్క నువ్వున్నావు. ఇక సీకేసిన బొక్కలు నేనున్ననే బిడ్డ.
గుమ్మడికాయ ఎంత ఉంటుందమ్మా, దాని తీగ ఎంత ఉంటుంది అమ్మా?
గుమ్మడి తీయకు గుమ్మడికాయ బరువా, తల్లికి బిడ్డ బరువు అంటున్నా ఆయన బిడ్డ. ఎగిరేసి ఎగిరేసి
గంగలేవారు
తల్లి ఎత్తుకున్నా. ఎగిరేసి ఎడవ సకల బిడ్డలెత్తుకున్నారా
ఏ గురు
నా బిడ్డ శివజ్యోతి. అబ్బా నువ్వే అబ్బని పంచనే పోయి ఏం లేదన్నా కానీ ఏం లేదన్నా కానీ ఐదేళ్ళకి ఎనభై కిలోల బరువు అయినే పాఠశాల గబల్లకైనా కన్న తల్లి మళ్ళా ఎరవచ్చనా.
మా మమ్మీ మంచి, మా అమ్మ మంచి.
సారు కల్లా సారునైనా మల్ల కల్లా అయ్యా పంతులు సారు అయ్యా, నా బిడ్డ శివజ్యోతిని తీసుకొచ్చిందయ్యా. అయ్యా గురువు గారు నమో నమస్కారం తండ్రి. నా బిడ్డ శివజ్యోతి, నా బిడ్డ శివజ్యోతి.
నీ బిడ్డ శివజ్యోతి. అమ్మా, మీది ఏ రాజ్యము ఏ దేశం? మా బడి లోపల మేడం ఉన్నారు, మేడం గారు చదువు చెప్తారండి.
మమ్మీ మమ్మీ
ఏ పోరి మమ్మీ అనుకుంటే ఏదో చేతులు నీ
మమ్మీ నాకు బాయ్.
ఏ పోరికి మందిలే బాయ్ ఇంటికాడ బాగలేవు నీ పోరికి
మమ్మీ సారీ సారీ పెద్దగా ఉన్నాయి ఏంటి గుడ్లు.
ఏంటి ఇంకా అయ్యో కనుగుడ్లు నా బిడ్డ. బిడ్డ ఇంటికైనాక నీకు లీటర్ పాలు పాల కేంద్రానికి వెళ్ళి తీసుకొచ్చి పోతా గానీ ఇగో మనం బడికి వచ్చినాం.
మమ్మీ ఏటో చూస్తుండు, ఏటో చూస్తుండు సారు, సారు సారు ఏటో చూస్తుండు.
ఏమన్నా సారు
ఏ సార్ కాదు.
నిన్ను ఏమన్నాడే
నాకు సిగ్గు అవుతుంది.
ఈ చేతులు ఏడొత్తులు
మమ్మీ మమ్మీ సారు సారు ఏటో చూస్తుండు.
ఏమన్నాడు నిన్ను?
నా
బిడ్డ కన్ను కొడుతుందా?
నిన్ను ఏమన్నాడు సారు? గురువు గురువు నీకు చదువు చెప్తా సారు, నిన్ను ఏమనడు నిన్నేమన్నాడు?
మమ్మీ
ఏ పోనీ
మమ్మీ నాకు
ఈ చేతులు ఎందుకు ఎదుర్కొంటే ఏమైతుంది?
మమ్మీ గౌరవమే గౌరవం.
చేతులు గౌరవం అయితే గీడ కొట్టి ఏమైతుంది? పోయి పోయి దాన్నే చేత నన్ను
నువ్వు ఇట్లా
బిడ్డ అంత బల్లి ఆగమాగం చేయొద్దు. ఇగో సారు గురువర్య సార్ మేడమేది సారు.
మేడం ఉన్నది కానీ ఆ కన తల్లి సుభద్రదేవి కన్న బిడ్డను శివజ్యోతి తీసుకొచ్చి గురువు చేతి లోపల ఎప్పుడు పెట్టిందో పలక బల పాలు చేతులు పెట్టంగానే ఆ కన్న బిడ్డకు మనగరా గురువు గారు శ్రీకారం పెట్టిస్తారా అని అయ్యో రామో రాఘవ రామ, అయ్యో రామ తండ్రి వారి గురువు గురువు ఒక్కడి ఒకటి అంటేరా బాలగూడాను రెండు అంటున్నా బాలగూడాను నాలుగు అంటేనా గురువు నాలుగు నాలుగు అంటేరా ఎనిమిది కూడా రావాలి కాబట్టేరా. కన్న బిడ్డ శివజ్యోతి గురువు ఒక్కడంటే బాల నాలుగు అంటున్నది. ఏడేడు చదువులు చదువుతున్నది, పద్నాలుగు విద్యలల్లా విద్వాంసురాలైతున్నది. అట్లట్లా కొద్ది కొద్ది రోజులు కడుతున్నాయి. రోజు అది బడిపోతున్నది, ఇంటికి వస్తున్నది.
ఇంటికా
రోజులు అయితే రోజులు కూడా గడవలేనా, దినము కూడా గడవటేనా. కన్న బిడ్డ రోజు బడికి పోతున్నది, ఇంటికి వస్తున్నది. అట్లట్ల కొద్ది కొద్ది రోజులు గడవంగానే ఐదేళ్ల బాలవై పదేళ్ల బాలైతున్నది. పదును రెండు పన్నెండేళ్ల పిల్ల శివజ్యోతి ఎప్పుడైతున్నదో చదివిన చదువులు పూర్తి చేసుకున్నది. ఆ తల్లి శివజ్యోతి పద్నాలుగు విద్యలల్ల విద్వాంసురాలు ఎప్పుడైందో ఆ గురువు పాదం పట్టుకున్నది. గురువుతోని సెలవు తీసుకొని ఇక నేను లోగిళ్ళ బేటి కోతనాని శివజ్యోతి బయలెల్లి ఎట్లా వస్తున్నదో అయ్యా, ఎట్లా వస్తున్నది శివజ్యోతి బయలెల్లి కొమ్మల పండున్నది ఉయ్యాలో కోరు దేవల్లత్తునా ఉయ్యాలో కొమ్మల పండున్నది ఉయ్యాలో కోరు దేవల్లత్తునా ఉయ్యాలో బావిల సేపున్నదే ఉయ్యాలో బొంకు దేవల్లత్తునా ఉయ్యాలో గాల మేజలాగుదే ఉయ్యాలో గడ్డ మీద పడతదే ఉయ్యాలో బుల్ల దేవతున్నదే ఉయ్యాలో సుదేవన్నత్తునా ఉయ్యాలో దేవతంటే దేవత ఉయ్యాలో అమ్మవారు సమ్మవ్వలే ఉయ్యాలో అమ్మవారు సమ్మవ్వనే ఉయ్యాలో అమ్మవారు సరవ్వనే ఉయ్యాలో ఆడికెళ్ళి బాలనే ఉయ్యాలో ఏడు వస్త ఉన్నది ఉయ్యాలో నాడూరి లోపల ఉయ్యాల శివజ్యోతి వత్తదే ఉయ్యాలో కన్నబిడ్డ శివజ్యోతి నడు ఊరు లోపల నడుచుకుంటా నడుచుకుంటా ఎప్పుడు వస్తున్నదో కన్న బిడ్డ వచ్చేటి తొవ్వ లోపల దారి లోపల కోమట్ల పిల్లలు బ్రాహ్మణుల పిల్లలు ఏ కులం అనుకుంటే వెయ్యి మంది బతుకమ్మ బండ మీద బతుకమ్మ ఆటలాడుతున్నారు. ఆడేటి బాల శివజ్యోతి కళ్ళ చూసారా? అప్పుడు అనుకుంటుంది అమ్మవారు శివజ్యోతి, నాతోటి పిల్లగళ్ళు ఆటలాడుతున్నారు, పాటలు పాడుతున్నారు, నేను ఎందుకు ఆడద్దు బంగారు బతుకమ్మ హరి కన తల్లి మనసు లోపల పెట్టుకొని లోకిల్ల బేటికి ఎప్పుడు ఏరవచ్చిందో కన్న బిడ్డ వచ్చేటి రాకడ అమ్మవారు సుభద్రదేవి కళ్ళ చూసి ఏమంటున్నది, అయ్యో నా బిడ్డ ఇవల్ల ఈ రోజు బిడ్డ సిరికలంటి ముఖం బిడ్డ చిన్నపోయి ఉన్నది బిడ్డ, అవసలంటి ముఖం బిడ్డ అలిపోయి ఉన్నది నా బిడ్డ, నీకేమి బాధలు వచ్చలే బిడ్డ, నీకేమి కష్టం వచ్చినా అని కన తల్లి వలికంగానే అమ్మ నాకు ఇవల్ల ఈ రోజు బంగారు బతుకమ్మ కావాలి, నాతోటి పిల్లలంతా ఆడుతున్నారు పాడుతున్నారు.
బాబు.